జుట్టు రాలడాన్ని తగ్గించి జుట్టును బలంగా ఉంచడంలో సహాయపడే అవిసె గింజలతో లడ్డూను ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. అవిసె గింజలను flaxseeds అని అంటారండి. వీటిని తరచుగా తీసుకుంటూ ఉండటం వలన జుట్టు ఆరోగ్యంగా ఉండటంతో పాటు చర్మాన్ని కూడా మెరిపిస్తుంది. అంతేకాదు, ఇది చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తూ మలబద్ధకాన్ని పోగొట్టే ఈ అవిసె గింజలతో లడ్డూని ఎలా చేసుకోవాలో చూద్దాం. Welcome to Vantalammi. నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక ప్యాన్లోకి ఒక కప్పు అవిసె గింజలను తీసుకోండి. వీటిని సన్నని మంట పైన నిదానంగా దోరగా వేయించుకోండి. అవిసె గింజలతో పాటు రెండు మూడు యాలకులు కూడా వేసి వేయించుకోండి. మీరు కావాలంటే లడ్డూను చేసుకునేటప్పుడు యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. నేను యాలకులు వీటితో పాటు వేసి వేయిస్తున్నాను. ఇవి దోరగా వేగినప్పుడు అవిసె గింజలు చిటపట్లాడుతూ ఉంటాయండి. అలాగే మంచి వాసన కూడా వస్తుంది. అలా వచ్చినప్పుడు ఈ అవిసె గింజలను తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోండి. ఇదే ప్యాన్లోకి వేరుశనగ గుళ్ళను వేసుకోండి. వీటిని కూడా సన్న మంటపైనే వేయించుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం అవిసె గింజలు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వేరుశనగ గుళ్ళు తీసుకోవాలి. వేరుశనగ గుళ్ళు చేత్తో నొక్కితే పై పొట్టు చాలా తేలిగ్గా ఊడి రావాలండి. అంతవరకు కూడా మీరు సన్నని మంట పైన వేరుశనగ గుళ్ళను వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. జీడిపప్పు పది నుండి పదిహేను వేసుకోండి. వీటిని కూడా దోరగా వేయించుకోండి. జీడిపప్పు మనకు త్వరగా వేగిపోతుంది, రంగు కూడా త్వరగా మారిపోతుంది. జీడిపప్పు కాస్త రంగు మారగానే దీనిలోకి ఒక స్పూను నువ్వులు వేసుకోండి. తెల్ల నువ్వులు తీసుకోండి. ఈ నువ్వులు కూడా మనకు కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది. మనం ముందుగానే జీడిపప్పును వేయించుకుని మనకు ప్యాన్ వేడిగా ఉంది కాబట్టి నువ్వులు చాలా త్వరగా వేగిపోతాయి. నువ్వులు చిటపట్లాడటం మొదలవ్వగానే వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక పది నుండి పదిహేను వరకు బాదం పప్పులు తీసుకుని ఈ బాదం పప్పులను కూడా సన్నని మంటపైనే వేయించుకోండి. బాదం పప్పు వచ్చి మనం వేయించుకున్నప్పుడు వీటిపైన సన్నని పగుళ్ళులాగా వస్తాయండి. అలా వస్తే బాదం పప్పు మనకు బాగా వేగినట్టు. వీటిలన్నింటినీ కూడా ఒక పక్కన పెట్టుకుని చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తని పౌడర్ లాగా పట్టుకోవాలి. ముందుగా అవిసె గింజలతో పాటు యాలకులను వేసి వీటిని పౌడర్ లాగా పట్టుకుని ఒక వెడల్పాటి ప్లేట్లోకి వేసుకోండి. తర్వాత వేరుశనగ గుళ్ళతో పాటు జీడిపప్పు, బాదం పప్పు, నువ్వులు ఈ మొత్తాన్ని కూడా కలిపి మెత్తని పౌడర్ లాగా పట్టుకోండి. మనకు జీడిపప్పు, బాదం పప్పు వచ్చి మరీ మెత్తగా నలగదండి, మధ్య మధ్యలో పప్పుగా తగులుతూ ఉంటుంది చిన్న చిన్న బద్దలుగా. లడ్డు తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ బద్దలు తగులుతూ తినడానికి బాగుంటుంది. అలాగే దీనిలోకి ఒక ముప్పావు కప్పు వరకు బెల్లం తురుమును వేసుకోండి. వేరుశనగ గుళ్ళు వచ్చేసి పై పొట్టు తీయాల్సిన అవసరం లేదండి, ఇలా పొట్టుతోనే వేసుకుని మిక్సీ పట్టుకోండి. బెల్లం తురుము వేసిన తర్వాత దీనిలోకి నాలుగు నుండి ఐదు స్పూన్లు నెయ్యిని వేసుకోండి. నెయ్యి వలన లడ్డూకు మంచి రుచి వస్తుంది. ఇలా నెయ్యి కూడా వేసి ఈ మొత్తం కూడా బాగా కలిసేలాగా ఒక ఐదు నుండి పది నిమిషాల పాటు నిదానంగా కలుపుకోండి.
నెయ్యి బెల్లం బాగా కలిసేలాగా కలిపిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా కొద్దిగా పిండి తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా గట్టిగా నొక్కితే ముద్దలాగా రావాలి. ఇలా వచ్చిందంటే మనం ఇంకా దీంతో లడ్డూలు చుట్టుకోవచ్చు. ఇలా ఉండకు రాకపోతే అవసరమైతే మరొక రెండు నుండి మూడు స్పూన్ల నెయ్యిని కూడా వేసుకోండి. కలిపి పెట్టుకున్న పిండిలో నుండి కొద్ది కొద్దిగా తీసుకుంటూ మీకు నచ్చిన సైజులో లడ్డూలాగా చుట్టుకోండి. మీరు కావాలంటే లడ్డూ చుట్టుకునేటప్పుడు లడ్డూ పైన జీడిపప్పు కానీ బాదం పప్పు, కిస్మిస్ ఇలా ఏమైనా కూడా పెట్టి కాస్త గట్టిగా నొక్కి పైన అతికించవచ్చు. ఇలా మిగిలిన పిండితో కూడా మీకు నచ్చిన సైజులో లడ్డూలాగా చేసుకోండి. నేను తీసుకున్న ఈ కొలతలతో నాకు ఇరవై నాలుగు లడ్డూలు అయ్యాయండి. మీరు దానిని బట్టి చూసి వేసుకోండి. అవిసె గింజల ప్రయోజనాలు తెలిసి వీటిని ప్రతిరోజు తినాలనుకునే వాళ్ళు ఒకసారి ఇలా లడ్డూ చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే ప్రతిరోజు కూడా ఒకటి తీసుకుంటూ ఉంటే మీ జుట్టు, చర్మంతో పాటు శరీరానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. మరి ఈ అవిసె గింజలతో చేసిన లడ్డూ రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ లడ్డూను మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. Thank you for watching.